వర్షాకాలం సీజన్ దృష్ట్యా వసతి గృహాల్లో స్వచ్ఛత,పరిశుభ్రత పాటించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. చందుర్తి మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని కలెక్టర్ శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హాస్టల్లోని స్టోర్ రూము, టాయిలెట్స్, కిచెన్ గదులు, రిజిస్టర్లు పరిశీలించారు. వసతి గృహంలో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారని డిఎస్ సిడిఓ విజయలక్ష్మిని అడగగా ముప్పై ఐదు మంది విద్యార్థులు ఉన్నారని కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. సీజనల్ వ్యాధులు పొంచి ఉన్న నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనంతరం కలెక్టర్ చందుర్తి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తరగతి గదిలో విద్యార్థులతో మ్యాథ్స్ సమస్యలను పరిష్కరింపజేశారు. ఇంగ్లీషు లెసన్ చదివించారు. పిల్లలు రాయడము, చదవడము, సమస్యల పరిష్కారంలో ముందు ఉండేలా చూసుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. అదే ఆవరణలోని అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి విద్యార్థులకు సిద్ధం చేస్తున్న ఆహార పదార్థాలను పరిశీలించారు. ఆయన వెంట డిఈఓ రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హండ్రెడ్. లైట్ కొట్టండి. వెనక కొట్టండి కొంచెం. ఇది కొత్తగా మీరు ఇది మీ బుక్.